మిధున వాళ్ళ చెల్లి వచ్చి మిధున దేవా అరెస్ట్ అయ్యాడని అయితే వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుంది. అవునా, దేవా అరెస్ట్ అయ్యాడా అని అయితే అనేసి ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు మేము అక్కడికి వెళ్ళినందుకు వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి మిథునకి ఎంత గొడవ అయిందో తెలుసా? పెద్ద ప్రళయమే రే ప్రళయమే వచ్చింది. అలాంటిది మళ్ళీ ఈ అరెస్టు ఈ అరెస్ట్ దేనికి దారితీస్తుందో అని భయమేస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళైతే అలా చూస్తూ బాధ టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ఈ అరెస్ట్ వల్ల మిథున ప్రాణంగా ప్రేమించుకున్న కూతురు తల్లి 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 తండ్రి మీద తనకి ద్వేషం పెరిగిపోయింది. అలాంటిది ఇద్దరి మధ్య శత్రుత్వం పెరిగిపోతుందో ఏంటో చాలా కంగారుగా ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మాయి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ అయినా ఇలాంటి ఇలాంటి పని ఎందుకు చేశారు, మళ్ళీ ఇది ఎటువంటి దీనికి దో తోవ తీస్తుందో అని చాలా కంగారు పడుతూ ఉంటుంది లలిత. అలా కంగారు పడుతున్న లలితతో వాళ్ళ కోడలు ఇలా అంటూ ఉంటుంది, మా మిథునని ఇంటికి తీసుకురావాలంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు మామయ్య కరెక్ట్ ప్లానే వేశారు అత్తయ్య. ఇలా అయితేనే మిథున ఇంటికి వచ్చేస్తుంది. అలా మిథున ఇంటికి రావడం కోసం కరెక్ట్ ప్లాన్ చేశారు మామయ్య. ముళ్ళ పూల బాటను మానేసి ముళ్ళ బాటలోకి వెళ్ళిన మిథు కూతుర్ని ఏ తండ్రైనా అలా వదిలేస్తారా? మామయ్య చేసిన పని కరెక్టే అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్యతో అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ హరివర్ధన్ చేసిన పనికైతే టెన్షన్ పడుతూ ఉంటుంది లలిత. ఇక ఏమవుతుందో అని అనేసరికి మిథున రావడం చూస్తూ ఉంటుంది. అదే చూసారా మామయ్య ప్లాన్ ఎలా సక్సెస్ అయ్యిందో, మిథున ఇంటికి ఎలా వచ్చిందో, మామయ్య ఏదైనా కరెక్ట్గానే ప్లాన్ చేస్తారు అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే చాలా సీరియస్గా అయితే లోపలికి వస్తూ ఉంటుంది దేవాని ఎందుకు అరెస్ట్ చేయించారు అని అడగడానికి. ఇక దేవాని అయితే అరే పోలీసులు అయితే బెయిల్ ఇవ్వమని చెప్పి మొహమాటం లేకుండా వాళ్ళ ఫ్రెండ్స్తో అనేస్తూ ఉంటారు. ఇక మిథున అయితే చాలా సీరియస్గా వస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని దేవ దేవాని ఎందుకు అరెస్ట్ చేయించావు అనే విషయంలో గట్టిగా అడగడానికి. ఇక దేవ కూడా పోలీసులు కాసి చాలా సీరియస్గా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.